నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పచ్చకర్పూరం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అని వింటూ ఉంటాం. ఎందుకు స్వామి వారికి పచ్చకర్పూరం అంటే అంత ఇష్టము? ఎందుకని అసలు దాని వైశిష్టం ఏంటి?
ఏదైనా కూడా ప్రకృతి నుంచి వచ్చింది భగవంతుడికి ఉపయోగించడం అనేది పరిపాటి మన ధర్మంలో. అయితే లడ్డూలో కూడా పచ్చకర్పూరం అనేది వేస్తారు. అయితే లక్ష్మీ కారకం అని చెప్పుకోవచ్చు అనమాట. బహుశా అందుకేనేమో స్వామివారికి కూడా ఇష్టము అని మనం చెప్పుకోవచ్చు. అయితే పచ్చకర్పూరం ఉంటే మన ఇంట్లో ఎలా ఎటువంటి నెగటివిటీ అనేది కానీ, అయ్యో మేము చాలా బాధపడుతున్నాం ఈ మధ్య, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి మాకు అనుకుంటే కూడా తొలగిపోతాయి అన్నమాట. మన ఇంట్లో ఏంటంటే చాలా మందికి పచ్చకర్పూరం అంటే వంటలో వేసుకునేది చాలా ఘాటుగా ఉంటుంది, మనము తినం కదా అని చెప్పి తెచ్చుకోవడం మానేశారు చాలామంది. చాలామంది ఇంట్లో పచ్చకర్పూరం అనేది తెచ్చుకోవడం అనేది లేదు,
ఫుడ్లో లేదేదో చక్కెర పొంగల్ చేసినప్పుడు మాత్రమే కాసింత వేస్తారు.
మాత్రమే కొంచెం వేయడం అనేది, అది కూడా ఈ మధ్య కాలంలో మళ్ళీ స్టార్ట్ చేశారు. అంతకు ముందు అయితే మాత్రం ఎవరు కూడా వాడకం అనేది లేదనమాట. అయితే ఇది ఎప్పుడైతే మన ఇంట్లో పచ్చకర్పూరం అనేది ఉంటుందో అప్పుడు లక్ష్మీ కారకం అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందుకే కూడా మనం దేవాలయానికి వెళ్తే కూడా స్వామివారి తీర్థం తీసుకుంటాం కదా మనం, తీర్థంలో కూడా పచ్చకర్పూరం కంపల్సరీగా ఉంటుంది. తులసి, పచ్చకర్పూరం అన్నీ వేసి స్వామివారి తీర్థం మనకి ఇస్తారు కదా. అయితే మీరు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అంటే మాత్రం దీంతో చాలా మనం చిన్న చిన్న ఉపాయాలు చేసుకుంటూ ఆర్థిక ఇబ్బందుల నుంచి నెమ్మది నెమ్మదిగా బయటికి రావచ్చు. ఇవన్నీ ఉపాయాలు ఎలా ఉంటాయంటే పద్మిని, చాలా చిన్నగా ఉంటాయి, చేస్తే అవుతాయా అని అనిపిస్తాయి, కానీ నమ్మకంతో చేస్తే తప్పకుండా అవుతుంది పని అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడు నేచర్ని ఇంక్లూడ్ చేసుకోవడం అనేది మనకు చాలా అలవాటు మన ధర్మంలో. అలా నేచర్ని ఇంకొంచెం మనం డైలీ కూడా ఎప్పటికప్పుడు మనం ఎప్పటికప్పుడు మన పనిలో కానీ, మనం చేసే పూజలో కానీ, మనం నమ్మే ప్రతి దాంట్లో కూడా ఆపాదించుకోగలిగితే, అలవాటు చేసుకోగలిగితే వాటిని ఉపయోగించుకోవడం అనేది ఇంకా బాగుంటుంది అనమాట. అంటే మనం ఇప్పుడు రెమెడీస్ గురించి చెప్పుకోవాలి అంటే ఫస్ట్ మీరు ఇంత వెండి చెంబు చిన్నవి కూడా ఉంటాయి, క్యూట్గా
క్యూట్గా మీ ఇంట్లో ఉంది.
వెండి చెంబులో చక్కగా నీళ్లు నింపేసేసి అందులో కొంచెం పచ్చకర్పూరం అనేది మీరు పొడి కొట్టుకొని పెట్టుకోవచ్చు. పొడి కొట్టుకుంటే తొందరగా ఆవిరైపోతుంది అనమాట. కాబట్టి చక్కగా బాక్స్ టైట్లను పెట్టుకొని కొంచెం చిన్నగా
జస్ట్ నలిపితే కూడా ఈజీగానే ఇదవుతుంది.
వేసేసి అంతే అంత పసుపు వేసి లక్ష్మీ అమ్మవారు ఎక్కడైతే ఫోటో ఉంది లేకపోతే మీ దగ్గర విగ్రహం ఉంది అంటే ఆవిడకి ఎదురుగుండా పెట్టండి ఆ నీటిని. కొంచెం పచ్చకర్పూరము, కొంచెము పసుపు అనమాట. లేదు అంటే రాగి చెంబులో కూడా పెట్టుకోవచ్చు. అయితే రాగి చెంబులో పచ్చకర్పూరం చాలాసేపు ఉంటే గనక అవి సేవించకుండా ఉండడం అనేది మంచిది. వా చెట్లల్లో వేసేసేయండి. వెండి చెంబులో అయితే మీరు కొద్దిగా తీర్థంలాగా తీసుకున్నా పర్వాలేదు. ఏదేమైనా కూడా ఆ నీరుని మీరు చెట్లల్లో వేసేసుకోవడం మంచిది. పోసేటప్పుడు జాగ్రత్త, ఒకటే చెట్లో కాకుండా విడివిడిగా, అంటే వాటికి కూడా కెమికల్ ఎక్కువైపోతుంది కదా మళ్ళీ.
ఏ అచ్చా.
ఏదైనా కూడా ఎంత మనము నేచర్దైనా కూడా కర్పూరంలో ఉండవలసిన కెమికల్ ఉంటుంది కదా కాంపోజిషన్, మళ్ళీ చెట్లకి ఇబ్బంది కలగకుండా చెప్తున్నా, అలా చేసుకోవచ్చు. అలా అప్పులు బాగా ఉన్నాయి, తీరట్లేదు అసలు, ఒకదానికి అనుకుంటే ఒకదానికి ఖర్చు అయిపోతున్నాయని చాలామంది చెప్తున్నారు పద్మిని. అలా చే అలా ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక చిన్న వెండి గిన్నెలో రాత్రిపూట మీరు పడుకునేటప్పుడు వంటిల్లు మనం నీట్ చేసేసుకుని పడుకుంటాం కదా, ఒక ఐదు లవంగాలు అంత పచ్చ కర్పూరం ఆ వెండి గిన్నెలో పెట్టేసి పడుకోవడం. పడుకొని పొద్దున్న లేచిన తర్వాత మనం స్నానం చేసేసిన తర్వాత అవి చక్కగా ఒక చిన్న ప్రమిదిలోకి తీసేసుకోండి. మళ్ళీ వెండి గిన్నెలో వేసి కాలిస్తే అవి నల్లగా అయిపోతుంది.
మసి
ఒక ప్రమిదిలోకి అవి తీసేసుకొని వాటిని కర్పూరం కాబట్టి ఎలాగ వెలుగుతుంది కదా, ఆ లవంగాలు కూడా దాంట్లోనే ఘృతం అయిపోతాయి అన్నమాట.
వెలుగుతుంది. అలా
అలా రోజు చేస్తూ ఉండండి, అక్కర్లేదు వంటింట్లోనే.
ఇల్లంతా చూపించాలా లేకపోతే ఓన్లీ వంటింట్లో?
మనకి వంటిల్లే లక్ష్మీ స్థానం. మన మొత్తానికి కూడా ఎంత మనం నైరుతిలో మనం పెట్టుకున్నా కూడా రావ రాబడంతా కూడా వంటింటి నుంచే వస్తుంది మనకి, ధాన్యలక్ష్మి అనుకోవచ్చు. కాబట్టి ఎటువంటి పరిస్థితులను అప్పు తీరిపోవాలి, అమ్మవారు స్థిరంగా మనకి ఇంట్లో ఉండాలి అంటే కనుక వంటింట్లో మనం చేయవలసిన రెమెడీ అన్నమాట ఇది. అది మీరు అలా నెమ్మదిగా చేస్తూ వెళ్ళండి, అప్పులు నెమ్మదిగా తీరిపోతూ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
అలా ఎన్నాళ్ళు చేయమంటారు?
అలా నెల రోజులు ఫార్టీ త్రీ డేస్ ఏమైనా ఇంత కర్పూరం అని లవంగాలు చక్కగా లవంగాలు ఎదురుగుండా పెట్టుకున్నారనుకో, కర్పూరం డబ్బా వంటింట్లోనే ఒక ఐదు లవంగాలు అంత కర్పూరము పెట్టేసి పడుకోవడమే, మూత పెట్టేసి మూత పెట్టేసి పడుకోవచ్చు.
ప్రాక్టీస్ లాగా గుర్తొస్తుంది పడుకున్నాను, దాని మీద మూత పెట్టడం.
లేదంటే కనుక ఏం కాదు, లవంగాలకి కర్పూరం వాసన ఉంటాయి కాబట్టి ఏవి క్రిమి కీటకాలు ఏవి రావు దాని జోలికి, అలానే పెట్టేసి పడుకోవచ్చు. పొద్దునే లేచేసి మీరు అది వెలిగించేస్తే అవి ఘృతం అయిపోతుంది చక్కగా. ఆ మసిని కూడా మనం జాగ్రత్తగా చెత్తలో వేయకుండా చక్కగా నీట్గా వాటర్తోనే కడిగేయాలన్నమాట. అంత కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు నెగటివిటీ అస్సలు రావద్దు మన ఇంట్లోకి అనుకుంటే కనుక ఇంత పచ్చ కర్పూరం ఒక చిన్న ప్లేట్లో పెట్టి ఎంట్రన్స్లో వచ్చేటప్పుడు కూడా పెట్టచ్చు పక్కకి. చక్కగా ఇల్లంతా సువాసన భరితంగా ఉంటుంది.
అవును
అలానే ఎటువంటి సువాసన అంటే నెగటివ్ ఎనర్జీస్కి చాలా భయం, వాటికి పొగంటే భయపడతాయి, సువాసన అంటే భయపడతాయి అనమాట, అస్సలు రావు. అలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకోటి మనము వాస్తు దోషాలు ఉన్నాయి అనుకుంటే కనుక ఇట్లా ఒక ప్లేట్లో పెట్టి పెడతాం కదా, ఆవిరైపోతూ ఉంటుంది కదా కర్పూరము.
అవును, కర్పూరం అవే.
అలాగే వాస్తు నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీ కూడా ఎప్పటికప్పుడు ఆవిరైపోతుంది. నెగటివ్ ఎనర్జీస్ అంటే బయట నుంచి వచ్చేవే కాదు, వాస్తు సరిగ్గా లేనప్పుడు కూడా అవి మనకి నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఎలా అయితే మనం పట్టికను తెచ్చిపెట్టుకుంటే పట్టిక కూడా నెమ్మదిగా గాలి కరుగుతూ ఉంటుంది, కర్పూరం అంత వేగంగా కరగదు కానీ కరుగుతూ ఉంటుంది. అలా ఆ పట్టిక వల్ల నెగటివ్ ఎనర్జీ కూడా కరిగిపోతుంది అని అర్థం.
రైట్.
ఇంకా మీకు పచ్చ కర్పూరం అయితే వేగంగా కరుగుతుంది కాబట్టి మీరు అంత ముద్ద తీసుకొచ్చి పెట్టేసి అంత బిళ్ళ లాంటివి తెచ్చి పెడితే చక్కగా మీకు ఎటువంటి పరిస్థితుల్లో నా నెగటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి.
అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా ఈ పచ్చకర్పూరం హారతి చాలా చాలా విశేషంగా చెప్తారు. ఆయనకి ఇష్టం, ప్రీతి అని. నిజమేనా? ఇవ్వచ్చా?
చక్కగా ఇవ్వచ్చు. స్వామికి అసలు హారతి అంటేనే చాలా ఇష్టం కాబట్టి చక్కగా మీరు ప్రతి శనివారం ఒకటి పెట్టుకోండి. లేకపోతే కనుక స్వామికి పూజించడానికి శనివారం అనే కాదు, ఎప్పుడైనా పూజించవచ్చు, అదేం ప్రాబ్లం ఏం లేదు. ప్రతిరోజు అసలు పచ్చకర్పూరంతోనే హారతి ఇవ్వడం నేర్చుకుంటే కూడా చాలా మంచిది. మనం ఎట్లాగో స్వామికి నైవేద్యం పెట్టి హారతి ఇస్తాం కదా, ఆ నైవేద్యం పెట్టే దాంట్లో అంతా ప్లస్ మీకు హారతి ఇచ్చే దాంట్లో కూడా పచ్చకర్పూరంతో ఇస్తే చాలా మంచిది, ఐశ్వర్యాభివృద్ధి అవుతుంది. మనకు కావాల్సింది మానసిక ప్రశాంతత కూడా. ఎప్పుడైతే మనం ఈ సువర్ణ ఎప్పుడు మనకి సువర్ణమే గుర్తుకొస్తుంది, వ్యాపారం అభివృద్ధి చేయాలి అనుకుంటే కనుక, చెందాలి అనుకుంటే కనుక డ్రాలో కూడా పచ్చకర్పూరం వేసుకోవచ్చు, అలానే మన బీరువాలో కూడా పెట్టుకోవచ్చు అనమాట.
రైట్ అక్క, చాలా చక్కగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే అమ్మా.